Telangana ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. అయితే చివరి నిమిషంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. మొదట రేపు ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ముహూర్తం నిర్ణయించారు. అయితే ముహూర్తం కారణంగా మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మార్చారు. మరోవైపు ఈ నెల తొమ్మిదిన తలపెట్టిన ధన్యవాద సభను కూడా రద్దు చేశారు. రేపటి ప్రమాణ స్వీకార సభనే ధన్యవాద సభగా భావిస్తున్నామని రాష్ట్ర కాంగ్రెస్ తెలిపింది. తేదీ మార్పుకు రీజన్ ఏంటంటే అదే రోజు సోనియా గాంధీ జన్మదినం. దీంతో సోనియమ్మ పుట్టినరోజున ఇతర కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలోనే ధన్యవాద సభను ముందుకు జరిపారు. ఇక సీఎం ప్రమాణ స్వీకారానికి పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను ఢిల్లీ వెళ్లి ప్రత్యేకంగా ఆహ్వానం పలికారు. రేవంత్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించిన అతిథుల్లో Karnataka C M Siddaramaiah, deputy C M D K Shivakumar ఆ రాష్ట్ర మంత్రులకు ఆహ్వానం పంపించారు. రాజస్థాన్ మాజీ సీఎం అశోక్ గెహ్లట్, ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘెల్, మహారాష్ట్ర మాజీ సీఎం అశోక్ చౌహాన్, గతంలో ఇన్ఛార్జీలుగా పనిచేసిన దిగ్విజయ్ సింగ్, వీరప్ప మొయిలీ, కుంతియా, వాయిలర్ రవి, మాణిక్యం ఠాకూర్, తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన చిదంబరం, మీరా కుమారి, సుశీల్ కుమార్ షిండే, కురియన్ మరికొందరు నేతలకు ఆహ్వానం పంపించారు. ప్రముఖులతో పాటు తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు కూడా ఆహ్వానం పంపించారు. ప్రొఫెసర్ కోదండరాం, గాదే ఇన్నయ్య, హరగోపాల్, కంచ ఐలయ్యతో పాటు మరికొందరు ఉద్యమకారులకు ఆహ్వానం పంపించినట్లు సమాచారం. విశేషం ఏంటంటే మాజీ సీఎం కేసీఆర్కు కూడా ఆహ్వానం పంపినట్లు వార్తలు వస్తుండగా ఆయన వస్తారా లేదా అన్నది ఆసక్తిగా మారింది. Tamil Nadu C M Stalin, A P C M జగన్తో పాటు మాజీ సీఎం చంద్రబాబు, పలువురు సినీ నటులు, హైకోర్టు చీఫ్ జస్టిస్, వివిధ కుల సంఘాల నేతలకు, మేధావులకు ఆహ్వానం పంపినట్లు విశ్వసనీయ సమాచారం.